పాత జ్ఞాపకాలు టాటూస్ రూపంలో ఇబ్బంది పెడుతున్నాయా? రండి, నియో స్కిన్ తో చెక్ పెట్టేద్దాం.
Swami Swami
Want to talk. One second, one second.
Sir, sandhya theatre ఘటనలో చిక్కడపల్లి పోలీసులు సిపిఆర్ చేసి ఒక బాబుని ప్రాణాపాయం నుంచి రక్షించారు. ఓ మహిళ దురదృష్టవశాత్తు రేవతి అనే మహిళ మృతి చెందింది. ఈ కేసులో పోలీసులు allu arjunని అరెస్ట్ చేశారు. అనంతరం సంధ్యా థియేటర్ యాజమాన్యం పైన కూడా కేసు నమోదు చేశారు. షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చారు. పది రోజుల గడువు ముగిసింది. ఈ కేసులో పోలీసులు ఎలా ముందుకు వెళ్తున్నారు, లీగల్ గా ఎలా ముందుకు వెళ్తున్నారు? అదే సందర్భంలో శ్రీతేజ ఆరోగ్య పరిస్థితిని కూడా మీరు అడిగి తెలుసుకున్నారు, ఏ విధంగా ఉంది?
సార్ దాని కంటిన్యూ దాని కంటిన్యూ ఒకటి సార్ సార్ దాని కంటిన్యూ ఒకటి. సునీల్ ఇక్కడ సునీల్, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చాలా స్పష్టంగా మాట్లాడారు. కమిషనర్ హైదరాబాద్ కమిషనర్ చెప్పిన వివరాలు మొత్తం కూడా నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి మాట్లాడిన తీరు కూడా మనం చూసాం. ఆ తర్వాత allu arjun ప్రెస్ మీట్ పెట్టి ఇన్సిడెంట్ జరిగిన విషయం నాకు తెలియదు, నా దగ్గరికి అసలు పోలీసులే రాలేదు, ఇదంతా కూడా నాకు మేనేజ్మెంట్ అక్కడ చిత్ర మేనేజ్ సంబంధించిన థియేటర్ మేనేజ్మెంట్ చెప్తే మాత్రమే క్రౌడ్ ఎక్కువ పెరగడం వల్ల నేను బయటకు వచ్చానని చెప్తున్నారు. దీనికి సంబంధించి
Okay okay ఈ కేసు ఇప్పుడు దర్యాప్తు స్టేజ్లో ఉంది కనుక మేము ఎక్కువ దీని గురించి మాట్లాడలేము. కానీ కోర్టు పరిధిలో ఉంది, ఇంకా వాదనలు జరగబోతున్నాయి కొన్ని రోజుల్లో కూడా. ఇప్పుడు దీనిపైన అనేక రకాల వర్షన్స్ వచ్చాయి. మా సోషల్ మీడియా టీం కానివ్వండి, లోకల్ ఆఫీసర్స్ కానివ్వండి, నిన్న జరిగిన ప్రెస్ మీట్, నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ, దాని గురించి మేము కూడా ఒక పది వారం రోజుల నుండి దాదాపు ఒక పదివేల కెమెరాస్, అంటే సెల్ ఫోన్లో చాలామంది రికార్డ్ చేశారు. అక్కడ ఉన్న సోషల్ మీడియా, మీ మీడియా ద్వారా మీ ఛానల్స్ రికార్డ్ చేసిన బైట్స్ అవన్నీ కూడా అనలైజ్ చేసి క్రోడీకరించి ఒక పది నిమిషాల వీడియో ఒకటి తయారు చేశారు. దయచేసి మీకు అది చూపిస్తాను. నేను దీని గురించి ఎక్కువ కమెంట్ చేయదలుచుకోలేదు. అది చూసి మీరే ఒకసారి మీరు ఆలోచించుకోండి, నిర్ణయించుకోండి ఏం జరిగింది.
సార్, ఇప్పటికే సింగిల్ బెంచ్ allu arjunకి ఇంట్రీమ్ బెయిల్ మంజూరు చేసింది. మళ్ళీ పిటిషన్ అప్పీల్ పిటిషన్ వేసే అవకాశం ఉందంటారా సార్? ఇక్కడ సునీల్ సార్ స్వామి, ఇప్పటికే సింగిల్ బెంచ్ allu arjunకి ఇంట్రీమ్ బెయిల్ గ్రాంట్ చేసింది, అంటే మధ్యంతర బెయిల్ ఇచ్చింది. దీన్ని అప్పీల్ చేసే అవకాశం ఉందా మళ్ళీ?
దాని గురించి మేమేమో ఏమీ కమెంట్ చేయలేము, స్పందించలేము. It's part of investigation. మేము ఏదైతే అనుకున్నామో, ఏదైతే లీగల్ అడ్వైస్ తీసుకొని చేయదలుచుకున్నామో మేము బయట పెట్టలేము. మేము వచ్చే రోజుల్లో మీకే తెలుసు.
సార్ సార్ ఇది బాధిత కుటుంబాన్ని.
ఇప్పుడు ఇది చూసిన తర్వాత ఇక మీకు అర్థమైపోయింది కదా ఎవరేం మాట్లాడుతున్నారు.
అంటే మీరు అక్కడ ఆ విజువల్స్లో allu arjun కలిసిన వీడియోస్ లేవా? సిపి అంటే డైరెక్ట్ వెళ్ళి అది కూర్చున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి కూర్చొని మాట్లాడిన వీడియోస్ లేవా సార్?
విజువల్స్ అది దొరకలేదు, ట్రై చేసాం. కానీ అప్పుడు జరిగిన ఎస్హెచ్ఓ, ఏసీపీ ఎక్కడ సార్
సార్ ఇది ఇప్పుడు బాధిత కుటుంబాన్ని sir sir Suresh sir big team ఇక్కడ ఇక్కడ సార్.
రైట్,
సార్ బాధిత కుటుంబాన్ని allu arjun టీం కానీ మైత్రి మూవీస్ టీం కానీ బెదిరింపులకు దిగిందా, లేకుంటే వాళ్ళని బయటికి వచ్చి మాట్లాడొద్దు అని చెప్పేసి కూడా బెదిరించారని చెప్పేసి కూడా తెలుస్తుంది. దీనిపైన మీకు ఆ కుటుంబ సభ్యులు ఏమైనా ఫిర్యాదు చేశారా? మీరు వెళ్ళి కలిసినప్పుడు ఆ విషయం ఏమని చెప్పారా సార్ మీకు?
No comments. అంటే ఆ రోజు ఎగ్జాక్ట్లీ మీరు ఎస్హెచ్ఓని చూసారు కదా, ఎంత కింద మీద అక్కడ పడుతున్నారు.
ఎస్ సార్, చూసాం చూసాం సిపిఆర్ చేసింది కూడా ఎస్హెచ్ఓనే సార్.
రండి ఏ ఒకసారి ఏ అక్కడ వాడు అడిగే ప్రశ్న ఏంటంటే మనకు విజువల్స్ దాని గురించి దొరికాయా లేవా, ఎగ్జాక్ట్లీ ఎవరికి వెళ్ళి చెప్పారు, ఏసీపీ ఎవరికి వెళ్ళి చెప్పారు?
Good evening all officers sir, thank you sir.
Sir ఇటు side sir.
Good evening media people, అందరికీ నమస్కారం. మీరు అడిగిన క్వశ్చన్కు ఆ రోజు మేమందరం అక్కడే ఉన్నాము. అల్లు allu arjun గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరిచాము. తెలియపరిచడం ఏమంటే, ఇక్కడ ఒక లేడీ చనిపోయారు, ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్గా ఇంజ్యూర్డ్ అయ్యారు, సిచ్యువేషన్ అనేది కంట్రోల్లో లేదు, మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది. వారు మమ్మల్ని కలవనివ్వలేదు. ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్, ఇంకొక లావుట అతను ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము, మేమే తెలియపరుస్తాము, మాకు చెప్పండి. సరే మీకే తెలియపరుస్తాము, మీకు చెప్పాము, మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు. అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ దగ్గరికి పంపించాము. పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు, you stay go straight Allu Arjun and you tell him. అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేశాను. allu arjun దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అతనికి చెప్పాను చెవిలో, ఏమని, ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది, మీ గురించి మీరు సెలబ్రిటీ కదా, మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కగా జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు వీళ్ళకి వెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పాను. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము, సారు మేము కలిసి లోపలికి వచ్చాము, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము, తర్వాత బయటకు తీసుకొచ్చాము. అది జరిగింది వాస్తవంగా. Thank you sir.
Sir ఒక చిన్న డౌట్ ఇందులో సార్, మీరు ఎస్హెచ్ఓకి వాళ్ళు సంధ్యా థియేటర్ యాజమాన్యం allu arjun వస్తున్నారు ప్రీ ప్రీమియర్ షోకి అని చెప్పేసి లెటర్ రాశారు. ఆ లెటర్ వెనుక వెంటనే రిప్లై కూడా రాసి ఇచ్చారు, కుదరదని చెప్పారు. సో ఈ థియేటర్కి అండ్ allu arjunకి మన పోలీసుల మధ్యలో ఎవరు కోఆర్డినేట్ చేశారు? ఈ రిజెక్ట్ చేశారనే విషయాన్ని allu arjunకి వీళ్ళు చెప్పలేదా, లేకపోతే ఎవరు దీనికి చెప్పకుండా వదిలేశారా అసలు?
అది మా పని ఎట్లా అవుతుందండి? మీరు వాళ్ళని అడగాలి కదా థియేటర్ వాళ్ళని. మేము వాళ్ళు అప్లై చేశారు, రిజెక్ట్ చేశారు. అక్కడ ఎస్హెచ్ఓ ఉన్నాడు, చెప్పండి. ఇక్కడ
సార్ భీష్మే
నమస్కారం సార్, మీడియా మిత్రులు sir. Sir first of all చాలా బాధ అనిపిస్తుంది సార్.
సార్ ఇక్కడ.
పదిహేను రోజుల నుంచి ఈ సంఘటన, పాప ఒక ప్రాణాన్ని కాపాడలేక ఒక బాధ నాకు పదిహేను రోజుల నుంచి ఇదే అవుతుంది సార్. ఎందుకంటే నా చేతుల్నే చాలా ట్రై చేసిన సార్, చాలాసేపు తనలేనా నేను, మా మౌనిక ఎస్ఐ అసలు చెప్పలేని ఇది సార్. పదిహేను రోజుల నుంచి నా మధ్యలో వెళ్తూ ఉంది. ఆ దేవుని భయవంతుల్లా ఆ బాబు కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్. ఆ రోజు జరిగిన సంఘటన సార్, మేనేజ్మెంట్ నేను బ్యాక్ సైడ్ నేను రాసి మేనేజ్మెంట్కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్. నాకు పై allu arjun టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్. మా ఓన్లీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్. ఆ విజిట్కి నేను మా సీనియర్ ఆఫీసర్తో మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్లో ఉండడం సార్. ఆ ప్లేస్లో ఉండడం ఒక రెండు థియేటర్లకు ఒకటే ఎంట్రీ ఒకటే exit sir, thirty five and seventy ఎంఎంకు అది పాసిబుల్ కాదానికి అదే పేపర్ కాపీ టు ఎస్హెచ్ఓ ఒకటి వచ్చింది సార్. బ్యాక్ సైడ్ నేనే నా స్వయాన రైట్ మీద రాసి మేనేజ్మెంట్ తెలిపిన సార్. వాళ్ళ allu arjun టీం కాంటాక్ట్ మాకు లేదు సార్. సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్ అది. సో ఇంకోటి సార్, బిఫోర్ టూ అవర్స్ నుంచి నేను స్ట్రగుల్ చేస్తున్నా. మీడియా మిత్రులు అందరూ ఉన్నారు, చాలామంది, ఒక దాదాపు వంద మంది ప్రెస్సులు ఉన్నారు. టూ అవర్స్ నుంచి మేము మా S I Mounika lady officer, so ఎంతోగానో ట్రై చేస్తున్నాం క్రౌడ్ ఫుల్ కంట్రోల్ చేయడానికి. సో మేనేజ్మెంట్ మా ఎదురుగానే ఆ గ్రిల్ గిట్స్ ఇరగడము, నేను పడిపోవడం, దేవుని వల్ల అది అది భగవంతుని ఈ రోజులు ఉన్నామంటే అది ఏమున్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నేనే పోతాను అనుకున్నా సార్. ఆ సిచ్యువేషన్ అట్లా అయిపోయింది ఆడ. సో ఏమంటే నేను మేనేజ్మెంట్ నా ముంగటే ఉన్నారు, నాగరాజు సమ్ అదర్ మేనేజ్మెంట్ ఏ వాళ్ళందరూ ఉన్నారు. సో వాళ్ళు చూస్తూ ఉన్నారు, వాళ్ళ కళ్ళతో చూస్తూ ఉన్నారు. టూ అవర్స్ కూర్చొని నేను ఇంటిమేషన్ చేసిన. సో మీరు ఇంటిమేషన్ చేయండి, క్రౌడ్ ఇట్లా ఉంది, ఇది పాసిబుల్ కాదని కూడా నేను స్వయం నా ఓవరాల్గా కూడా చెప్పిన అక్కడ సంఘటన జరిగేటప్పుడు సార్. సో వాళ్ళకు వాళ్ళకు ఇంటిమేషన్ అంటే అప్పుడు నా ఫోన్ వాళ్ళ కాంటాక్ట్ నాకు ఉండదు కదా సార్. వాళ్ళు మాకు మేనేజ్మెంట్ వాళ్ళు మాకు ఇంటిమేషన్ చేసుకోవడం నేను మేనేజ్మెంట్కి ఇంటిమేషన్ చేయగలిగి వచ్చింది సార్.
అదే allu arjun allu arjun మాత్రం ఇక్కడ సార్, allu arjun మాత్రం నేను వస్తున్నట్లు చాలా క్లియర్గా మేము పర్మిషన్ తీసుకున్నామని allu arjun చెప్తున్నారు.
సార్ సార్ ఈ నెల
ఇప్పుడు దీని మీద ఇంకా ఫర్దర్ క్వశ్చన్స్ వద్దు, ఇంకా ఆన్సర్స్ వద్దు. మీరు అంతా చూశారు. ఇక మీకు ఎటువంటి మనసు ఉందో దాన్ని బట్టి మీరు దీన్ని అర్థం చేసుకోండి.
Sir, one last question sir.
ఇది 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 ప్రజల ముందు పెట్ ఇది వెళ్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.